రామగుండం నియోజకవర్గంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాల పురోగతిని సమీక్షించేందుకు ఎన్టీపీసీలోని హోటల్ శ్రీమయి గార్డెన్లో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి, కందుల సంధ్యారాణి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఉత్సాహవంతమైన ప్రచార కార్యక్రమాలు కొనసాగుతున్నాయని తెలియజేశారు. ఈ నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయడం ద్వారా పార్టీ బలాన్ని పెంపొందించుకోవడం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయని, ప్రతి గ్రామం, పట్టణంలో సభ్యత్వం చేరికను మరింత వేగవంతం చేయాలని, బీజేపీ సిద్ధాంతాలను ప్రజలకు చేరవేయడమే ప్రధాన లక్ష్యమని తెలియజేశారు. గ్రామ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి వరకు బలమైన కార్యకర్తల నెట్వర్క్ను రూపొందించడంలో ఈ కార్యక్రమం కీలకంగా ఉండబోతుందని తెలియజేశారు. ప్రతి మండలం, నియోజకవర్గంలో సభ్యత్వ ప్రక్రియను పర్యవేక్షించేందుకు ప్రత్యేక బృందాలను నియమించుకోవడం జరిగిందన్నారు.
సో ప్రధానంగా ఒక విధంగా మన పార్టీ నిర్మాణం, memberships, booth committees, mandal committees, జిల్లా కమిటీస్, రాష్ట్ర కమిటీస్ ఇవన్నీ కూడా ఒక విధంగా నిర్మాణం ఇవాళ ఇప్పుడు చేసుకుంటూ వస్తున్నాం. రెండో విధంగా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉండొచ్చు. పార్టీ ఏ విధంగా అయితే మనం బలపడాలి, పార్టీ ప్రజలలో మనం వాళ్ళ సమస్యల పట్ల కొట్లాడాలి, ఇవన్నీ కూడా ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. మన పార్టీ నిర్మాణం, మన పార్టీ స్ట్రక్చర్ ఇవన్నీ కూడా ఫౌండేషన్స్ కూడా లేకుంటే మనం ఆ ప్రక్రియ చేస్తే ఓ 6 నెలలకు సంవత్సరానికి మళ్ళీ ఎక్కడిదక్కడ లూజ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది మనం పటిష్టంగా చేసే ప్రయత్నం చేయాలి. కాబట్టి మీ మండల అధ్యక్షులకు నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు ఈ 2-3 రోజులు శ్రద్ధ పెట్టి ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకొచ్చిన తర్వాత మళ్ళా 15th వరకు బూత్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో మీరు ప్రాపర్గా చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మనం వేసే కమిటీస్ దాదాపు ఇంకా 3 నెలల వరకు అవే కమిటీస్ కొనసాగుతాయి. కాబట్టి ఈ వేసే కమిటీస్ బూత్ ఏదైతే అధ్యక్షులు మీరు ఎన్నుకుంటారో వాళ్ళు కొంచెం ఆ గ్రామానికి ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్. ఈ బూత్ కమిటీలు చేసుకోవాలంటే మనకు వాళ్ళ క్రియాశీల సభ్యత్వం ఉండాల్సిన అవసరం లేదు. కానీ మండల్ కమిటీస్ అండ్ ఎబోవ్ వేసుకోవాలంటే ఖచ్చితంగా క్రియాశీల సభ్యులకే మనం వాళ్ళకి చోటు లభిస్తాం. మండల్ కమిటీస్ కానీ, మోర్చా కమిటీస్ కానీ, జిల్లా కమిటీస్ కానీ క్రియాశీల సభ్యులయే ఉండాలి. బట్ బూత్ కమిటీలకు మన క్రియాశీల సభ్యత్వం మ్యాండేటరీ కాదు, అవసరం కాదు. కాబట్టి మీరు వేసే బూత్ అధ్యక్షులను కానీ లేకపోతే బూత్ కమిటీలు ఉన్న మెంబర్స్ కానీ కొంచెం పార్టీకి అనుసంధానంగా పనిచేసే విధంగా, మీకు అనుసంధానంగా పనిచేసే విధంగా ఈ కమిటీస్ ఎన్నుకుంటే రేపు మనం ఏ మీటింగ్ పెట్టినా, ఏ ధర్నా చేసినా, ఏ ప్రజా సమస్య మీద పోరాటం చేసినా ఆ సమస్యల పట్ల పూర్తిగా మనకు పార్టీ పరంగా అంకిత భావంగా పనిచేసే వ్యక్తులను దయచేసి మీరు ఈ కమిటీలో వేసుకోవాలి.
దానికి అనుగుణంగా అందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒకటి మనం గుండె మీద చేసుకొని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఇవాళ ఏదైనా రాజకీయ పార్టీకి మనం ఇవాళ కార్యకర్తలుగా, నాయకులుగా ఇవాళ నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తనని చెప్పి చెప్పుకుంటున్నాం. చెప్పుకున్నందుకు పార్టీకి ఎంతో కొంత మనం సర్వీస్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పార్టీకి ఎప్పుడు అవసరం పడతాం మనం కార్యకర్తలుగా? ఒకటి ఎన్నికలప్పుడు, తర్వాత పార్టీకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ విషయంలో ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మనమంతా కూడా పార్టీకి పనిచేసేటువంటి అక్కర ఉంటుంది. ఇవాళ 2 నెలల సమయం గడుస్తూ ఉన్నది. ఇవాళ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే నిజంగానే పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ఎక్కడో ఉండే చివరి స్థానంలో, దాన్ని మెల్లమెల్లగా మీ అందరి సహకారంతో ఇవాళ పెద్దపల్లి జిల్లా ముందంజలో ఉన్నది. అయితే ఇంకా కూడా ఇవాళ మెంబర్షిప్ పూర్తి చేయడమే కాదు, ఇవాళ మీరు చూడండి వేరే రాజకీయ పార్టీలలో బూతులకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ నడవదు. ఇవాళ కేంద్ర మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, రాష్ట్రంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, పెద్ద పెద్ద బాధ్యతలలో ఉంటారు. కానీ వాళ్ళ బూతు ఏది అనేది చెప్పేటువంటి పరిస్థితి ఉండదు, బూతుల మీద అవగాహన ఉండదు. బూతుల ప్రక్రియ, బూతులలో మనం పనిచేస్తూ ఉన్నాం. ఎందుకు ఇవాళ పదే పదే మన రాష్ట్ర నాయకత్వం కావచ్చు, కేంద్ర నాయకత్వం కావచ్చు చెప్తా ఉన్నది, రేపటి రోజులలో అన్ని రాజకీయ పార్టీలు ఒకటైనా కూడా మనం ప్రజల ఆశీర్వాదంతో గెలిచేటందుకు పార్టీ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం చెప్తా ఉన్నది.
ఈ సమావేశంలో ఆర్ముల పోచన్న, ఖ్యాతం వెంకటరమణ, కోడూరి రమేష్, జనగామ భూమయ్య, బాణాల స్వామి, మామిడాల శ్రీనివాస్, కొండపర్తి సంజీవ్, అందె రాజ్ కుమార్, చారి, గోపు రామయ్య తదితరులు పాల్గొన్నారు.